C T V.
Kagaznagar మండలం బురదగూడలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు SPM స్పర్శ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా స్పర్శ ఫౌండేషన్ మేనేజర్ రీనా బిల్వాల్ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నట్టు పేర్కొన్నారు. మహిళల బలోపేతానికి ఎస్పీఎం యాజమాన్యం స్పర్శ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా కుట్టు మిషన్ల శిక్షణ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ శిక్షణను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా మహిళలు ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్పర్శ ఫౌండేషన్ ప్రతినిధులు సుశీల శివ, మాజీ సర్పంచ్ చటారే స్వాతి పోసెట్టి తదితరులు పాల్గొన్నారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ.
నవ సమాజం అవతరించాలి. వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, మహిళ మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. జన్మనిచిన కన్న తల్లి మహిళ.
ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు.
आज सबसे पहले अंतर्राष्ट्रीय महिला दिवस की हम सभी महिलाओं को ढेर सारी शुभकामनाएं। मैं रीना बिलवाल, स्पर्श सोशल फाउंडेशन S P M unit से अपनी कंपनी के बिहाफ पे आज हम सभी महिलाओं को हार्दिक शुभकामनाएं देते हैं। और ये एक छोटा सा गतिविधि है जो कि हमारे स्पर्श सोशल फाउंडेशन की फाउंडर मैडम ममता सिंघानिया जी का हमेशा सोच रहा है कि हम महिलाओं को आत्मनिर्भर बनाएं और आत्मनिर्भरता की ओर बनाने के लिए एक छोटा सा प्रयास है। कंपनी निरंतर रूप से महिलाओं के कौशल विकास और प्रशिक्षण के लिए काम कर रही है। जैसा कि आप जानते हैं कि हमने कागजनगर में एक प्रशिक्षण सेंटर खोला है, जिसमें आज तक चार सौ से पाँच सौ महिलाओं ने सिलाई प्रशिक्षण और कंप्यूटर लिटरेसी प्रशिक्षण लिया है। और लेकिन हमने ये देखा कि उसमें हमारी ग्रामीण महिलाएं कुछ पीछे रह जा रही है, उनके अपने बहुत सारे दायित्व है जो गांव के बाहर नहीं निकल पा रही है। तो ये एक सोच हमारे यूनिट हेड सर और हमारे एच आर यूनिट से आई कि हम गांव से, शहर से गांव की ओर चलते हैं और इसीलिए आज बुरदागुड़ा गांव में हम लोगों ने एक सिलाई प्रशिक्षण ट्रेनिंग एस्टैब्लिश किया है। इसमें चार पांच मशीन है और ये पूर्णतः निःशुल्क है। केवल उद्देश्य यही है कि हमारी सारी महिलाएं आत्मनिर्भर बने और एक व्यापारी बने और नौकरी की तलाश में नहीं निकले, बल्कि अपने यहाँ लोगों को रोजगार दे। एक बार फिर कंपनी की तरफ से, S P M unit की तरफ से मैं सभी महिलाओं को अंतर्राष्ट्रीय महिला दिवस की हार्दिक शुभकामनाएं देती हूँ। धन्यवाद।
Sushila, S P M Sirpur paper mill spa social ఫౌండేషన్లో భాగంగా మహిళల మహిళా మనులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు బురదగూడ గ్రామ పంచాయతీలో కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మహిళలందరూ కుట్టు శిక్షణ నేర్చుకొని తను స్వశక్తిగా ఎదిగి మరియు షాప్ పెట్టే విధంగా వాళ్ళు ఎదగాలనే ఉద్దేశంతోనే ఈ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో మహిళలందరూ దాన్ని ఉపయోగించుకోవాలని, తర్వాత వాళ్ళు బిజినెస్ మోడల్గా ఎదగాలని, అంటే ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్లకుండా వేరే పనులు చేసుకునే విధంగా మీరు ఇంట్లో ఉండి మీరు సంపాదించుకునే విధంగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఈ కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. నలభై ఐదు రోజుల ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you.
నా పేరు చటారే స్వాతి పోషెట్టి. నేను బురదగూడ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ను. మేము ఈరోజు మహిళా దినోత్సవం మా గ్రామ పంచాయతీ ఎస్పిఎం తరపు నుండి జరుపుకుంటున్నాము. ఈ మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మహిళలందరూ ఎన్నో ఉన్నత కార్యక్రమాలను చేపట్టి ఇంకెంతో సాధికారత సాధించాలని, అన్ని రంగాలలో మహిళలు ముందుండి ముందు అడుగు వేయాలని నేను కోరుకుంటున్నానండి. Thank you, ధన్యవాదాలు.
నా పేరు విజయలక్ష్మి, బురదగూడ అంగన్వాడీ టీచర్. ఈరోజు మహిళా డే సందర్భంగా మన బురదగూడ గ్రామ పంచాయతీ లో ఈ కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమంలో కలుసుకున్న మన గ్రామ పంచాయతీలో గల మహిళలకి మరియు ఎస్పీఎం నుండి వచ్చిన ప్రత్యేకంగా మేడం గారికి, శిక్షణకి మాకు ఇక్కడ అందుబాటులో ఉన్న వీళ్ళందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు పేరు పేరున చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బురదగూడ కాగజ్ నగర్కి చాలా దగ్గరలోనే ఉంది, కానీ చాలామంది గుర్తించక గుర్తించలేదు. కానీ మా మేడం గారు మా బురదగూడని గుర్తించి ఈ మహిళలందరికీ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి వీళ్లకు ఒక ఉపాధి కల్పన కల్పించే విధంగా కృషి చేసినందుకు వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ అందరూ వ్యవసాయ కూలీలో ఉన్నారు. ఆ వ్యవసాయంతో అది కాలం అనుకూలిస్తేనే వీళ్ళకు పనులు దొరుకుతాయి, లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఈ రోజు వీళ్ళు ఈ కార్యక్రమం మొదలుపెట్టి వీళ్ళు బయటికి వెళ్లకుండా ఇదే గ్రామంలో ఈ కుట్టు మిషన్ ఈ కార్యక్రమాన్ని నేర్చుకొని మా మహిళలు కూడా అందరూ దీనికి సహకరిస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఏ చిన్న కార్యక్రమమైనా బురదగూడ మహిళలు చాలా ముందుగానే ఉంటారు, అందరూ శిక్షణ నేర్చుకుంటారు. మేడం, ఈ దీని తర్వాత కూడా మా గ్రామంలోని చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, వీళ్ళకు కంప్యూటర్ అంటున్నారు కదా, కంప్యూటర్ను అలాగే పెయింటింగ్ అనేటివి కూడా కొంచెం మాకు తీసుకొస్తే బాగుంటుంది. మీరు ఇదే విధంగా మా గ్రామాన్ని గుర్తిస్తూ సహాయ సహకారాలు మా గ్రామానికి అందించాలని కోరుకుంటూ అందరికీ happy women's day. Thank you.
నా పేరు చటారే అంజలి. నేను డిగ్రీ చదివి డిగ్రీ కంప్లీటెడ్. ప్రజెంట్గా అక్కడనే ఆగిపోకుండా ముందుకెళ్ళాలనే భావనతో మేడం వాళ్ళు స్టార్ట్ చేశారు కాబట్టి అది నేర్చుకుంటూ స్టడీతో పాటు ఇంకేదైనా నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. మళ్ళీ అదే కాకుండా స్టడీ కూడా కంప్లీట్ చేస్తాను. మహిళలు గుర్తు గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, మనకు బయట ప్రపంచం తెలియదని ఏది కాదు, మనం తలుచుకుంటే ప్రతిదీ సాధించవచ్చు. మహిళ అబల కాదు సబల అనే దాన్ని ఒకటి గుర్తు పెట్టుకొని మనం ముందుకు సాగాలి. Thank you so much అందరికీ.
నా పేరు కొట్రంగి సునీత. అందరికీ పేరు పేరున మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ టైలరింగ్ శిక్షణ ఇక్కడ సెంటర్ ఓపెనింగ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ నేర్చుకోవాలి, అందరూ ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను.
ఎందుకు ఆపేయడం ఉందని.
छोड़ दो, छोड़ दो, बंद कर दो, छोड़ दो, बंद हटा के रख दो, पैर में किसी के आ जाएगा, ऐसे ही रख दो। हाँ, आओ सब लोग जो लोग
మేడం చేతులు
हाँ हाँ हाँ,
అందరు ఏం కాదు ఒకటి.
Happy women's day,
Happy women's day.
happy women's day.
అలా మీరు పెట్టండి.
Okay madam.
C T V.